మౌనికకి ఆమెకు అసలు మేము ఇవ్వలేదు, తను ఎలా ఫేక్గా సృష్టించుకుందో మాకు తెలియదు అని చెప్పి సమాచార చట్టం హక్కు ద్వారా మాకు తెలియజేశారు.
మౌనిక మౌనిక. ఓకే.
కానీ తను ఇంకో నెంబర్ యాడ్ చేసి ఫేక్గా సృష్టించి వీళ్ళ పేర్లు రాపించుకుని నా భర్త అయిన మారగాని ఉపేందర్ లారీని తన పేరు మీదకి మార్పించుకుని అమ్మేశారు.
ఆమె దగ్గర వదిలేసారు.
ఓకే.
ఎండాకాలం సగం మీటింగ్ కూడా నైట్ చూపించింది.
కానీ ఒకటే సార్, పెళ్ళి చేసుకున్న లీగల్గా పెళ్లి చేసుకున్న ఆమెకి కూడా సంబంధం లేకుండా ఇంట్లో వాళ్ళు సహకరించట్లేదు.
చూపించాక మరి ఏది ఇచ్చిందమ్మా అంటే నా దగ్గర ఉంది మీకే. అంటే మరి బిల్లు తీసుకున్నావమ్మా అంటే
ప్లస్ కోర్టు వాళ్ళు కానీ ఎంఆర్ఓ వాళ్ళు కానీ అందరూ నిరు నిరాకరిస్తున్నారు సార్. లీగల్గా పెళ్లి చేసుకున్నందుకు ఏ హక్కు లేదా సార్ భార్యగా నాకు?
కనీసం నాకు డూప్లికేట్ ఇచ్చింది ఏం లేదు ఆమె దగ్గర.
నాకు న్యాయం జరగాలని, సర్టిఫికేట్ లీగల్ సర్టిఫికేట్ నా పేరు మీదే రావాలని కోరుతున్నాను. నాకు న్యాయం కావాలి. నా భర్త పేరు మీద ఉన్న లారీ నాకే మార్చి మార్చుకోవాలని, తన.